కోసిగి మండలంలో స్థానిక కొండగేని కాలనీలో జూనియర్ ఎన్టీఆర్ 42వ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మంగళవారం అభిమానులు డీలర్ నరసన్న, గాలేం వీరేష్ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కీర్తిశేషులు నందమూరి తారక రామారావు మనవడిగా తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకున్నాడన్నారు. ఆర్ఆర్ఆర్ చిత్రంతో దేశవ్యాప్తంగా అభిమానులను సంపాదించుకొని ఎనలేని కీర్తి పొందాడన్నారు. తెలుగు చలనచిత్ర పరిశ్రమలో తక్కువ సమయంలో రికార్డులను బద్దలు కొట్టిన ఘనత ఒక్క జూనియర్ ఎన్టీఆర్కే సాధ్యమన్నారు. తాత స్థాపించిన తెలుగుదేశం పార్టీలో రాబోయే రోజుల్లో కీలక నేతగా ఉంటాడన్నారు. అభిమానుల మేలుకోరే సౌమ్యుడుగా, మంచి మనిషిగా, గొప్ప మనసున్న హీరోగా అభిమానుల గుండెల్లో ఎప్పటికీ ఉంటాడన్నారు. రాబోయే రోజుల్లో మరిన్ని మంచి చిత్రాలు, సందేశాత్మక చిత్రాలు తీసి అభిమానుల మన్ననలను సొంతం చేసుకోవాలని ఆశాభావం వ్యక్తం చేశారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకొని కుటుంబ సభ్యుల ఆశీర్వాదాలు, అభిమానుల ఆశీర్వాదాలతో గొప్ప హీరో కావాలన్నారు. ఈ కార్యక్రమంలో నందమూరి అభిమానులు బసప్ప, నారాయణ, ఇమ్రాన్, మొబైల్ రాజు, కెబి నరసన్న, రామాంజనేయులు, దుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
స్టార్ట్ చేయండి.
పేపర్ తీయండి ఫస్ట్. రైట్ రైట్ రైట్. ఫ్యాన్స్ వాళ్ళు మనము ఐదు బ్యానర్లు కడతాడు.
ఏంటబ్బా?